హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చూడండి, ఇవి అలసందకాయలు అంటారు వీటిని. ఈ అలసందకాయలతో కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. వీటిని బెబ్బరికాయలను కూడా అంటారు. వీటిని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా బీన్స్ ఎలా తుంచుకుంటాం కదా ఆ విధంగా తుంచుకోవాలి. నారు లేకుండా నారు తీసేసుకుంటూ తుంచుకోవాలి. లేతగా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది కూరకి, ముదిరినవి బాగుండవు అనమాట. ఈ విధంగా అన్నీ తుంచి ఒకసారి కడిగేసేసుకొని నీట్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నారు వస్తుంటుంది వీటికి, కాబట్టి ఒక్కొక్కటి సపరేట్గా మనము తుంచుకోవాలి. తుంచుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో కాస్త ఒక ఐదు స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర వేసి పోపు పెట్టుకుందాము. మీరు కావాలంటే దీనిలో ఉల్లిపాయలు, తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. కానీ కొద్దిగా గ్రేవీ అంటే లూజ్గా అవుతుంది, టమాటా వేయట్లేదు నేను. ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వేసినప్పుడు టమాటా కావాలంటే వేసుకోండి మీకు పులుపు ఇష్టమైతే. కానీ ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత ఈ తుంచుకున్నటువంటి ఈ అలసందకాయల్ని వేసుకుంటున్నాను, బెబ్బరికాయలు. ఇవి మనకి ఈ సీజన్లో ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, ఈ కూరకు సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసి, ఇప్పుడు మనము వాటర్లో కడిగేసేసి తీసుకుంటాం కాబట్టి వీటిని మళ్ళీ మనం ఇప్పుడు స్పెషల్గా వాటర్ వేయట్లేదు. అంటే మీరు ఓపెన్గా చేసుకుంటే, కుక్కర్లో కాకుండా ఓపెన్గా చేసుకుంటే కాస్త వాటర్ వేయాలి. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి నేను మనకి అంటే మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకుందాము. కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు దీనికి. ఇప్పుడు మాత్రం ఉట్టి ఉప్పు అంటే కడిగి వేసిన ఆ నీళ్ళతోనే మనకి ఇది ఉడికిపోతుంది. మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసుకుందాము. ఓపెన్ కూడా కూడా చేసుకోవచ్చు అనమాట, ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. అలా అయితే కొద్దిగా వాటర్ పడతాయి. చూడండి, ఇది మంచిగా ఉడికిపోయింది. ఇది మనకు ఫ్రెష్గా లభించినప్పుడు ఇలా ఫ్రెష్గా తీసుకోవచ్చు అనమాట. లేదంటే మనము బెబ్బర్లని రాత్రి నానబెట్టి ఉదయం కర్రీ అలా చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రెష్గా దొరికినప్పుడు ఇలా ఫ్రెష్గా తింటే మనకి మంచిది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని, మనము ఉప్పు వేసుకున్నాం కానీ దీంట్లో ఇంకో కారం వేసుకోలేదు కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి దీంట్లో కొద్దిగా రుచికి సరిపడా ఒక వన్ స్పూన్ కారం వేసుకుందాము.
కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసేసి నువ్వుల పొడి కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నువ్వుల పొడి, తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని కారము, ధనియాల పొడి, నువ్వుల పొడి ఈ మూడు వేసేసుకోవాలి. ముందు ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాము. తర్వాత దీన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి మంచిగా నీట్గా కలిసే విధంగా. దీంట్లో వాటర్ అంతా అయిపోయింది కాబట్టి నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. అంటే మరి ఈ ఉప్పు కారాలంతా కలిసే విధంగా ఉండడానికనేసి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. విధంగా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని తర్వాత దీంట్లో మనము కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఇంకా మనకి అలసందల కూర రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి ఒక్క ఉడుకు అంటే జస్ట్ ఒక వన్ మినిట్లా ఉడికిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి బాగుంటుంది, జొన్న రొట్టెల్లోకి కూడా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చలికాలంలో ఇలాంటి అంటే కూరగాయలు లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇలాంటివి చేసుకోవచ్చు. అలసందలతో కూడా చేసుకోవచ్చు. ఈ కాయలు ఫ్రెష్గా దొరకకపోయినా కూడా అలసందలు దొరుకుతాయి కదా, వాటిని నానబెట్టుకుని కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, మంచిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని మనము చపాతీతో సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, కూర మంచిగా రెడీ అయిపోయింది. Thank you thank you for watching.